హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు మనం శివ మహాశివరాత్రి జరుపుకుంటున్నాం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనం చతుర్దశి తిథి ఏనాడు వచ్చింది, ఎప్పటి వరకు ఉంది ఈ శివరాత్రి, అసలు శివుడు ఈ శివరాత్రి జరుపుకుంటాం, అవన్నీ మనం తెలుసుకుందాం. ఫస్ట్ శివ శివరాత్రి ఇది స్టార్టింగ్ టైం, ఎండింగ్ టైం చెప్తాను. ఇది శివరాత్రి కృష్ణపక్షంలో మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి స్టార్ట్ అయింది. అప్పుడు ఈ శివరాత్రి అనేది వస్తుంది. ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాఘమాసం అనగా ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఆరో తారీఖు అంటే బుధవారం. ఈరోజు ఉదయం పదకొండు పది ఎనిమిది నిమిషాల నుంచి రేపు ఉదయం అనగా ట్వంటీ ఇరవై ఏడు గురువారం ఉదయం ఆరు ముప్పై నాలుగు నిమిషాల వరకు ఈ తిథి ఉందండి. ఈరోజు ఇదంతా శివరాత్రిగా జరుపుకుంటాం మనం. శివరాత్రి శివరాత్రి అనగా శివుణ్ణి పూజించే రాత్రి అనుకుంటాం. శివరాత్రి అని ఎందుకంటే మనం శివుడు లింగం ఆ ఆవిర్భవించిన రోజు కాబట్టి దీన్ని శివరాత్రి అంటాం. దీని వెనకాల స్టోరీ ఉంది, దీన్ని మనం చిన్నగా తెలుసుకుందాం. నేను సింపుల్గా చెప్తాను, మీరు తెలుసుకోండి. శివలింగోద్భవం జరిగిన రోజుని మనం శివ శివరాత్రి అంటాం. అది రాత్రిపూట జరిగింది కాబట్టి మనం అది శివరాత్రిగా అను జరుపుకుంటున్నాం మనం. మహాశివరాత్రి. మీకు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తెలుసు కదా. అలాగే ఒకరోజు విష్ణువు బ్రహ్మ విష్ణువు తన పాంట మీద పడుకొని తన కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కూర్చొని ఉందంట. కూర్చొని ఉంటే అంతలో బ్రహ్మ ఏదో పని మీద వచ్చాడంట. వస్తే నన్ను చూసి నించోలేదేంటి విష్ణువు నువ్వు అని అడుగుతాడంట విష్ణువుని బ్రహ్మగారు. అయితే బ్రహ్మ, నేనే మొదట నువ్వు నేను వచ్చినప్పుడు నించోవాలి కదా, నాకు నేను మన భూమి మీద ప్రజలందరినీ సృష్టిస్తాను కదా, మరి నువ్వు నన్ను చూసి నించోలేదు ఎందుకు అని గొడవ పెడతాడంట బ్రహ్మ విష్ణువుతో. విష్ణు అంటాడంట, అప్పుడు నువ్వు నా నాభి నుంచి వచ్చిన వాడివి, నువ్వు నా కొడుకు లాంటి వాడివి, నేను నీకు రెస్పెక్ట్ ఇవ్వలేను అని చెప్పి చెప్తాడంట. అట్లా అట్లా నేను గొప్ప నేను గొప్ప అని బ్రహ్మ విష్ణువులు బాగా ఫైట్ చేస్తున్నాడు. ఇది చిన్న రోడ్ల మీద పడి ఫైట్ చేసుకునే అంత ఇదిగా అంత గట్టిగా ఫైట్ చేస్తున్నారంట. ఈ విషయం శివుడికి తెలిసిందంట. శివుడు ఏదో ఒకటి చేయాలి అనుకుంటాడంట. అయితే వీళ్ళ పోట్లాట ఇంకా ఇంకా మొదలవు ఇట్లా ఇట్లా జరుగుతూనే ఉందంట. అప్పుడు ఇట్లా రోడ్డు మీదకి వెళ్తే ఇట్లా బ్రహ్మ అది అంటే విష్ణు ఇంకా గ్రేట్ అట్లా చెప్పడం స్టార్ట్ చేస్తున్నారంట దేవతలు కూడా. అయితే ఇప్పుడు శివుడు వస్తాడంట. వాళ్ళిద్దరు అట్లా కొట్టుకుంటూ ఉంటుంటే బ్రహ్మ విష్ణు గొడవ పడుతూ ఉన్నారంట, నేను గొప్ప అంటే నేను గొప్ప. అప్పుడు వాళ్ళ అక్కడ ఒక స్తంభం వచ్చి పెళ్ళ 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 గట్టిగా శబ్దం, మనకి థండర్స్ వచ్చినప్పుడు ఎంత పెద్ద సౌండ్ వస్తే అంత సౌండ్, అంత పెద్ద లైటింగ్, కళ్ళు చూడలేనంత లైటింగ్ వచ్చి ఆ స్తంభం ఒకటి అక్కడి నుంచి ఉందంట. అక్కడికి శివుడు వచ్చాడంట. అప్పుడు ఆ స్తంభంలో ఆ అప్పుడు శివుడు అక్కడికి వచ్చి బ్రహ్మని విష్ణువుని అడుగుతున్నాడంట, ఈ స్తంభానికి మీరు తుది ఒకళ్ళు ఆది ఒకళ్ళు కనుక్కోండి. బ్రహ్మ నువ్వు ఆది కనుక్కో, విష్ణువు నువ్వు తుది కనుక్కో అని చెప్తాడంట. ఎవరు? శివుడు బ్రహ్మ విష్ణువు ఇద్దరికి చెప్పడం స్టార్ట్ చేస్తాడంట. అయితే బ్రహ్మ వెళ్తూనే ఉంటాడంట పైకి, విష్ణువు కిందకి వెళ్తూనే ఉంటాడంట. అది వెళ్తూ ఆయన పైకి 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 పై పైకి వెళ్తూనే ఉన్నాడంట. ఈ భూలోకం కిందకి లోపలికి లోపలికి పాతాళలోకం అలా వెళ్తూనే ఉన్నాడంట విష్ణువుకి. ఆ విష్ణువుకి ఆ చివర ఏమి కనిపించలేదంట ఆ స్తంభానికి. శివుడు అడిగింది అదే కదా, ఒకళ్ళని చివర ఏంటో కనుక్కోమని, ఒకళ్ళనేమో అది స్టార్టింగ్ ఏంటో కనుక్కోమని. అయితే విష్ణు వెళ్తూనే ఉన్నాడంట, విష్ణువు కనిపించలేదంట. నాకు కనిపించలేదు, జరిగిన విషయం చెప్దాంలే అనుకుంటాడంట విష్ణువు. అట్లనికి చిన్న పైకి రావడం స్టార్ట్ చేస్తాడంట. బ్రహ్మ ఏమో పైకి వెళ్తూ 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 ఉన్నాడంట. బ్రహ్మ కూడా దాని ఆది, ఆది మీన్స్ స్టార్టింగ్, స్టార్టింగ్ ఎక్కడో కనిపించలేదంట. కనిపించకపోయేసరికి స్టార్టింగ్ ఏం చేద్దాం అనుకుని ఆయన కూడా తిరిగి రాబోతున్నాడు. అప్పుడే అప్పుడు ఒక మొగలి పువ్వు, మొగలి పువ్వు అక్కడ మామూలుగా ప్రతి అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా శివుడికి, అట్లా అభిషేకం నుంచి జారిపడ్డ మొగలి పువ్వు వచ్చి అక్కడ పడిందంట. మొగలి పువ్వు నువ్వు బ్రహ్మగారి ఆది దగ్గర నుంచి, బ్రహ్మగారు అడుగుతున్నారంట, సి ఈ స్తంభాన్ని యొక్క ఆది నీకు తెలుసా అంటే, తెలుసు, ఆది నుంచి వస్తున్నావా అని అడుగుతాడంట. అవును అంటదంట మొగలి పువ్వు. అయితే నేను ఆదిని చూశానని చెప్పు శివుడి దగ్గర అని అబద్ధం చెప్పమంటాడంట బ్రహ్మ మొగలి పువ్వుతో. అట్లా సరే మరి చెప్తాలే అన్నాడు. అంతలోపు అక్కడి నుంచి గోమాత, గోమాత కూడా వచ్చిందంట. గోమాత వచ్చి గోమాత కూడా వస్తు వస్తే నేను ఆది చూశానని చెప్పు శివుడితో అని బ్రహ్మగారు ప్రాధేయపడతారంట ఆవుతో కూడా. సరే చెప్తాలే అంటారంట. ఇంకా ఆయన పాతాళలోకం వెళ్ళిన విష్ణువు చిన్నగా పైకి వస్తుంటారంట శివుడి దగ్గరికి. ఆకాశానికి ఎగిరిన ఆయన బ్రహ్మగారు చిన్నగా వస్తారంట. ఇద్దరు ఒకచోట శివుడు ఉన్న స్తంభం దగ్గరికి వచ్చేస్తారంట. వచ్చేసిన తర్వాత శివుడు విష్ణువుని అడుగుతాడంట, నీకు తుది కనిపించిందా, ఈ స్తంభానికి తుది అంటే చివర కనిపించిందా అని అడుగుతాడంట. లేదు శివయ్య, అంతా నీలీలే, మేము త నేను తప్పు చేశాను శివయ్య అని చెప్పి బ్రహ్మగా బ్రహ్మ తప్పు చేశానయ్యా శివయ్య అని చెప్పి ఆయనకి నమస్కారం చేస్తాడంట. ఎవరు? విష్ణువు శివుడికి. శివుడు బ్రహ్మని అడుగుతాడంట, బ్రహ్మ నీకు ఆది కనిపించిందా అని అడుగుతారంట. అప్పుడు చెప్తాడు గురు బ్రహ్మ చెప్తాడంట, నాకు ఆది కనిపించింది, కావాలంటే మీరు సాక్ష్యం కోసం మొగలి పువ్వు ఆవు వచ్చారు అడగండి అని చెప్తారంట. అయితే అప్పుడు మొగలి పువ్వు అడిగితే బ్రహ్మగారు చూసారా ఆది అని అడిగితే ఆ చూశాడని మొగలి పువ్వు అబద్ధం చెప్తుందంట. మొగలి పువ్వు అబద్ధం చెప్పిందని శివుడికి తెలుసు, కానీ అప్పుడే ఏం చెప్పలేదంట. తర్వాతకి ఆవును అడుగుతారంట. ఆవు కూడా అబద్ధం అబద్ధం చెప్తానని చెప్పింది కదా బ్రహ్మగారితో. ఆది చూశాడా బ్రహ్మ అంటే ఆ చూశాడు అని చెప్పిద్దంట. ఆవు తలతో చూశాడని అబద్ధం చెప్పిద్దంట, తోకతో తోడ చూడలేదని నిజం చెప్తుందంట శివుడికి. అది గమనించాడంట శివుడు. తర్వాతకి కొద్దిసేపటికి చెప్తాడంట, నా ఈ స్తంభానికి ఆది అంతం లేవు, కానీ నువ్వు ఆది ఉంది అని చెప్పావు కాబట్టి నువ్వు అబద్ధం చెప్పావు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి చెప్తాడంట. అయితే మొగలి పువ్వు మొగలి పువ్వు కూడా అబద్ధం చెప్పిందిగా, నిన్ను ఈ రోజు నుంచి నా శివుడి పూజలో ఎక్కడ నిన్ను ఉపయోగించరు, అందుకే మనం మొగలి పువ్వు ఏ శివుడి పూజకి ఉపయోగించాం, మొగలి పువ్వు శివుడి పూజలో ఉపయోగించాం. అలాగే గోమాత దగ్గరకు వద్దాం. గోమాత తోకతో నిజం చెప్పింది, తలతో అబద్ధం చెప్పింది. గోమాత తలని ఎప్పుడూ ముట్టుకోకూడదు. తోకలో అష్టదేవతలు ఉంటారని అంటారు కదా, ఇందుకే తోకతో నిజం చెప్పింది కాబట్టి తోకని మాత్రమే పూజిస్తాడని పూజించాలని శివుడు ఆజ్ఞించాడంట. మొగలి పువ్వుకేమో మొగలి పువ్వు ఎప్పుడు శివుడి పూజలో పనికిరాదు. ఆవు ఏమో తలకాయతో అబద్ధం చెప్పింది కాబట్టి తలని ఎప్పుడు ఎవరు పూజించరు, తోకని మాత్రమే పూజిస్తారు. అట్లా బ్రహ్మ ఇప్పుడు బ్రహ్మ ఇట్లా చెప్పాడు, పనిష్ పనిష్మెంట్ ఇచ్చాడుగా వీళ్ళిద్దరికీ. నెక్స్ట్ బ్రహ్మ బ్రహ్మ నీకు ఈ లోకంలో దే ఎక్కడా పూజలు చేయరు, నీకు అసలు పూజలు అంటే జరగవు అని చెప్తాడంట బ్రహ్మగారితో శివుడు. అయితే తర్వాతకి శివుడు మరి దయామయుడిగా మొగలి పువ్వు, ఆవు, బ్రహ్మ ముగ్గురు ప్రాధేయపడతారంట, స్వామి ఇది ఒక్కసారి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి స్వామి అని. మన శివుడు దయామయుడిగా ఎమ్మటే కరిగిపోయి, సరే బ్రహ్మ నీకు నువ్వు నీకు రెండు చోట్ల మాత్రమే గుళ్ళు కడతారు అని చెప్పి చెప్తారంట. బ్రహ్మగారికి రెండు రెండు చోట్ల మాత్రమే గుళ్ళు ఉన్నాయి, ఇంకెక్కడ బ్రహ్మగారి గుడి ఉన్నట్టే లేదు. అలాగే మొగలి పువ్వుని శివుడి పూజలోకి ఉపయోగించాం కదా, శివుడి పూజకి ముందు ఏమంటారు అవి వేస్తాం కదా, ఏమంటారు పందిరి, పందిరి వేసేటప్పుడు అక్కడ యూస్ చేయొచ్చు మొగలి పువ్వులు అని చెప్పి చెప్తారంట. ఆవు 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 నేను నీతో చెప్పలేను కదా అని, ఆవు నేను నిన్ను చూడకుండా నీ సేవ చేయకుండా ఉండలేనని చెప్తే అప్పుడు ఆవుకిచ్చిన ఏంటంటే ఆవుకిచ్చిన ఆవు ఆవునెవ్వరు ఆవుని ఏ ఏ మనిషి ప్రాణి కూడా మొహం చూడకూడదు, ఆవు తోకనే పూజించాలని ఆవుకు దొరుకుతుందంట. ఇట్లా విష్ణువు ఉన్నది ఉన్నట్టు చెప్పాడు కాబట్టి విష్ణువు ఉన్నది ఉన్నట్టు చెప్పాడు కాబట్టి ఆయన్ని బాగా పెద్ద పొగిడే ఆయన ప్రతి చోట్ల వి వేరే వివిధ రకాలుగా పూజలు జరుగుతాయంట. ఒక చోట ఒక రకంగా, ఒక చోట ఒక రకంగా, అన్ని రకాలుగా ఆయనకి పూజలు ఎల్లవేళ శివుడితో సమానంగా విష్ణువు పూజలు జరుగు శివుడి కంటే ఎక్కువే విష్ణువు పూజలు జరుగుతూ ఉంటాయంట. అది ఆయన ఆయనకి ఇచ్చిన వరం. బ్రహ్మకి ఇచ్చిన వరమేమో ఆయనకి రెండు గుళ్ళు మాత్రమే ఉంటాయి. మొగలి పువ్వు ఎప్పటికీ తన పూజకి పనికిరాదు, పందిరికి వేసేటప్పుడు మాత్రమే ఆ పువ్వు పనికొస్తుంది. ఆవు వచ్చేసి ఆవులో తోకలో అష్టదేవతలు ఉంటారని దేవుడిచ్చిన ఆ శివుడిచ్చిన వరం కాబట్టి మనం శివు ఆ అంత పెద్ద స్తంభాన్ని మనమందరం పూజించలేం కాబట్టి శివుడు దాన్ని చిన్నగా చేశాడంట. ఆ శివుడు చిన్నగా చేసిన స్తంభమే మనకి ఇప్పుడు శివలింగం. అది రాత్రిపూట ఏర్పడింది కాబట్టి శివరాత్రి అని అంటాం మనం. శివరాత్రి. ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. లింగాష్టకం పారాయణం చేద్దామని. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణి భూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జనాంతు. ఓం లోకాన్ సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.